Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ Part two. ఎట్టకేలకు సర్వర్స్ ఓపెన్ అవ్వడం వల్ల మా నాన్న కంప్యూటర్లో మళ్ళీ నా హాల్ టికెట్ నెంబర్ని టైప్ చేస్తుంటే నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. నా కాళ్ళు చేతులు వణికిపోతూ నా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఆ టైంలోనే మా అన్నయ్య ఫోన్ చేశాడు. మా అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే మా అన్నయ్య ఏం చెప్పాడో ఏంటో మా అమ్మ తన కళ్ళను పెద్దవి చేసి నా వైపే చూసింది. ఆ సమయంలో మా అమ్మ చూసిన చూపుకి నాకు భయం కలిగింది. నా పక్కనే ఉన్న మా ముసల్ది మా అమ్మ వైపే చూస్తూ నా చేతిని పట్టుకుని, త్వరగా నువ్వు నీ బెడ్రూంలోకి వెళ్ళు, భోజనానికి కూడా కిందికి రాకు, మీ అమ్మకు తెలియకుండా నేనే నీకు భోజనం పట్టుకొస్తాను, కాస్త బాధపడుతున్నట్లు నటించు అని నాతో చెప్పింది. మా ముసలిది నాతో అలా ఎందుకు చెప్పిందో నాకు అర్థమయ్యి మా ముసలిదాని వైపు చూశాను. ఫోన్లో నీ కొడుకు ఏం చెప్పాడేంటి అలా బొమ్మలా నిలబడి దానివైపే చూస్తున్నావ్ అని మా అమ్మ చేతిలో ఉన్న ఫోన్ని మా నాన్న తీసుకున్నాడు. చెప్పరా అనగానే వాడు ఏం చెప్పాడో మా నాన్న కూడా ఆశ్చర్యంగా నా వైపు చూశాడు. ఆ ఇద్దరు చూపులకి నా గుండెల్లో రైళ్లే పరిగెడుతున్నాయి. ఎందుకైనా మంచిదని మా ముసల్ది చెప్పినట్లే చేద్దామని నెమ్మదిగా స్టెప్స్ ఎక్కబోతుంటే మా అమ్మ నవ్వుతూ, ఏడుకొండలవాడ వెంకట్రమణ, నిన్ను నమ్ముకున్న వారిని ఆదుకుంటావు, వారిని నిరాశకు గురి చెయ్యవు. మేము అనుకున్న దానికంటే రెట్టింపు ఆనందాన్నే మా దోసిట్లోకి వేశావు కదా స్వామి అని ఆ స్వామికి దండం పెట్టుకొని మా అమ్మ ఆనందంతో ఉప్పొంగిపోతూ, అమ్మ మన మహి ఎయిట్ పాయింట్ ఫోర్ జీపీతో పాస్ అయ్యిందే అని చెబుతూ, ఎంతైనా నా బంగారు తల్లి అదృష్టవంతురాలు అని దేవుడు ప్రసాదం కింద చేసిన చక్కెర పొంగల్ని తెచ్చి నా కళ్ళకు అద్ది నా నోట్లో పెట్టింది మా అమ్మ. ఎయిట్ పాయింట్ ఫోర్ జీబీతో నేను పాస్ అయినానంటే నాకే నమ్మబుద్ధి కావడం లేదు. అప్పుడే కంప్యూటర్ స్క్రీన్ మీద నా రిజల్ట్ డిస్ప్లే అయ్యింది. నిజమే, అన్ని సబ్జెక్టులలో మంచి మార్కులే వచ్చాయి. నేను ఎంతగానో భయపడ్డ మ్యాథ్స్లో ఎయిటీ, ఫిజిక్స్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. నా మార్కులను చూసి నేనే నమ్మలేకపోయాను. నా మనసులో ఆ స్వామికి thanks చెప్పుకున్నాను.
మా నాన్న నా వైపు చూసి నా బంగారు తల్లి అని అంటూ నా నుదుటి మీద ముద్దు పెడుతూ కంగ్రాచులేషన్స్ తల్లి అని చెప్పాడు. ఇదిగో మీ అన్నయ్య నీతో మాట్లాడతాడట అని ఫోన్ని నా చేతికి ఇచ్చాడు మా నాన్న. ఓయ్ పండు, కంగ్రాచులేషన్స్, పర్వాలేదు, నేను చెప్పింది విని చదివి నేను చెప్పినట్లే రాసి వచ్చావు కాబట్టే నీకు ఎయిట్ పాయింట్ ఫోర్ జీబీ వచ్చిందే. ఇప్పటికైనా ఈ అన్నయ్య మాటను వినడం నేర్చుకోవే పండు, బాగుపడతావు అని అన్నాడు. మరోసారి కంగ్రాచులేషన్స్ పండు అని చెప్పాడు. రే, నువ్వు నాకు ఎన్నైనా చెప్పు, నేను వింటాను. నా పేరు మహి. ఇంకొకసారి పండు అని పిలిచావంటే ఫోన్ పెట్టేస్తాను చెప్తున్నా అని మా అన్నయ్యను నేను బెదిరించాను. పండు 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 ఎన్నిసార్లైనా అంటాను, ఏం చేస్తావే? నువ్వేంటే ఫోన్ పెట్టేసేది, నేనే కాల్ని కట్ చేస్తున్నాను అని నా మొహం మీదే కాల్ని కట్ చేశాడు మా అన్నయ్య. దున్నపోత, పంది, కుక్క అని మా అన్నయ్యని తిడుతూ, చూడు డాడీ, వీడు ఈ టైంలో కూడా నన్ను ఎలా ఏడిపిస్తున్నాడో అని అంటూ ఏడుపు మొహం పెట్టుకున్నాను. వాడి మాటలు ఎందుకురా నువ్వు పట్టించుకుంటావు? ఏదో సరదాగా నిన్ను ఆట పట్టించడానికి అలా మాట్లాడి ఉంటాడు లేమ్మా. ఈ రోజుని నువ్వు బాగా ఎంజాయ్ చేయి బంగారం అని అన్నాడు. మా నాన్న, మా అమ్మ, మా ముసల్దాని కళ్ళల్లో ఆనందం చూడాలి. నాకైతే ఆ ఎవరెస్టు శిఖరాన్ని ఎక్కినంత ఆనందం కలిగింది. పోనీలే, మా అన్నయ్య నన్ను ఆట పట్టించినా అప్పుడప్పుడు మా అన్నయ్య కూడా నాకు సహాయం చేస్తున్నాడు అనిపించింది. ఆ రోజు సాయంత్రం మా ఇంట్లో మా నాన్న, అమ్మ చుట్టుపక్కల వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి గ్రాండ్గా పార్టీ ఇచ్చారు. ఆ పార్టీకి నేను ఒక ప్రిన్సెస్లా రెడీ అయ్యి కిందికి వచ్చాను. పార్టీకి మా ఫ్రెండ్స్, టీచర్స్ అందరూ వచ్చారు. నా ఆనందం అంతా ఇంతా కాదు. మా ఫ్రెండ్స్తో అందరితో పార్టీని చాలా బాగా ఎంజాయ్ చేశాను. త్వరగా పార్టీ కంప్లీట్ అవ్వడంతో మా ముసిల్ది నాకు దిష్టి తీసింది. అలా నేను ఆనందంలోనే బెడ్ మీదకి చేరి నా టెడ్డీ బేర్ని గట్టిగా పట్టుకొని ఆలోచనలో పడ్డాను. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత హ్యాపీగా ఉన్నా నా మనసులో ఎక్కడో ఏదో తెలియని లోటు. మనం జీవితంలో కొన్ని జ్ఞాపకాలను అసలు మర్చిపోలేము. ఎన్నోసార్లు ఒకరిని అర్థం చేసుకోవడానికి మనకు కాస్త టైం కావాల్సి వస్తుంది.
నేను టెన్త్ క్లాస్ పాస్ అయినట్లు అతనికి తెలుసా తెలియదా? తెలిసి ఉంటే నాకు కంగ్రాచులేషన్స్ చెప్పడానికైనా ఒక్క ఫోన్ చెయ్యొచ్చు కదా. అతడే నాకు మాటి మాటికి గుర్తొస్తున్నాడు. నా మనసు అతని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. నేను నా గత జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయాను. సంవత్సరం క్రిందట నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ రోజు అన్ని క్లాసెస్ చాలా బోరింగ్గా ఉన్నాయి. అందులోనూ మా సెక్షన్కి మ్యాథ్స్ పోర్షన్ కంప్లీట్ అవ్వలేదని మా maths teacher afternoon extra classes తీసుకుంటాను అని చెప్పారు. మా లంచ్ కంప్లీట్ అవ్వగానే మ్యాథ్స్ క్లాస్ స్టార్ట్ అయ్యింది. ఎంత ఆపుకోవాలనుకున్నా నాకు నిద్ర ఆగడం లేదు. అందులోనూ మ్యాథ్స్ నాకు నచ్చని సబ్జెక్ట్. నేను లాస్ట్ బెంచ్లో కూర్చొని మ్యాథ్స్ వినాలని ట్రై చేశాను. కానీ నా వల్ల కాలేదు. మ్యాథ్స్ క్లాస్ వినకుండా నిద్రపోయాను. అందుకు మా మ్యాథ్స్ టీచర్ క్లాస్లో నా పద్ధతి బాగోలేదని స్కూల్ లాస్ట్ బెల్ కొట్టేంత వరకు నన్ను క్లాస్ బయటనే నిలబడమని నాకు పనిష్మెంట్ ఇచ్చాడు. నేను అలానే ఆఫ్టర్నూన్ అన్ని క్లాసులకి క్లాస్ బయటే నిలబడి ఉన్నాను. ఈవినింగ్ బ్రేక్ టైంలో పక్క సెక్షన్లో ఉన్న నైన్త్ క్లాస్ బాయ్స్ నన్ను చూసి కామెంట్ చేశారని రాహుల్ వాళ్లను నా ముందే కొట్టాడు. రాహుల్ చేసిన పనికి కూడా టీచర్ నన్నే బ్లేమ్ చేసింది. అందుకు ఈ వీకెండ్ శనివారం నా బిహేవియర్, నా చదువు గురించి మా పేరెంట్స్తో మాట్లాడాలని మా పేరెంట్స్ని తీసుకురమ్మన్నాడు మా మ్యాథ్స్ టీచర్. ఆ మాటకు నా గుండె గుబేలుమంది. అప్పటికే ఆ మంత్లో టూ టైమ్స్ మా మదర్ స్కూల్కి వచ్చి వెళ్ళింది. ఇలానే అల్లరి చేస్తే ఈసారి నన్ను హాస్టల్లో జాయిన్ చేస్తానని వార్నింగ్ ఇచ్చింది మా అమ్మ. ఇప్పుడు జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు. టీచర్ ఏమో ఈ సాటర్డేకి మా పేరెంట్స్ని ఖచ్చితంగా తీసుకురమ్మని చెప్పాడు. ఈ విషయం మా అమ్మకు తెలిసిందంటే నా తాట తీసి ఎండగడుతుంది. పోనీ మా నాన్నకు చెప్పి మా నాన్నను ఈ మీటింగ్కి తీసుకుని వద్దామనుకుంటే ఈ వీకెండ్ మా నాన్న చాలా బిజీగా ఉంటాడు. నాకు ఆ రోజు రాహుల్ మీద చాలా కోపం వచ్చింది. స్కూల్ వదిలారు. అలా ఆలోచిస్తూ ఇంటికి వెళ్దామని బ్యాగ్ తీసుకుని క్లాస్ నుండి బయటకు వచ్చాను. రాహుల్, రాహుల్ ఫ్రెండ్స్ అందరూ నా కోసం బయటనే నిలబడి ఉన్నారు. రాహుల్ నాకు సారీ చెప్పడానికి చాలా ట్రై చేశాడు. పైగా మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే మీ బ్రదర్ని తీసుకురావచ్చు కదా అని సలహా ఇచ్చాడు. నా మీద మాత్రం కోపం తెచ్చుకోవద్దు మహి, ప్లీజ్ మహి అని రిక్వెస్ట్ చేశాడు. నేను వాడి మాటను వినిపించుకోలేదు. వాడి వైపు కూడా చూడకుండా ముందుకు వెళ్ళిపోయాను. ఆలోచించి చూస్తే రాహుల్ చెప్పింది నిజమే.
రాహుల్ సలహా నాకు బాగా నచ్చింది. వెంటనే మా అన్నయ్యకి ఫోన్ చేశాను. ఫోన్ బిజీ అని వచ్చింది. వాట్సాప్లో ఈ వీకెండ్కి నువ్వు ఇంటికి వస్తున్నావా అన్నయ్య అని ప్రేమగా మెసేజ్ టైప్ చేసి పంపించాను. రావడం లేదు అని చెప్పాడు. నాకు నిన్ను చూడాలని ఉందిరా, ఒక్కసారి వచ్చి వెళ్ళరా అని రిక్వెస్ట్ చేశాను. రావడం కుదరదు పండు అని నాకు తిక్కరేగేలా సమాధానమిచ్చాడు మా అన్నయ్య. పంది, కుక్క, దున్నపోతా అని వాణ్ణి తిడుతూ మెసేజ్ టైప్ చేశాను. పంది, కుక్క, దున్నపోతు, నేనైతే నా చెల్లెలివి, నువ్వేమవుతావే అని నవ్వుతూ నాకు మెసేజ్ చేశాడు మా అన్నయ్య. ఇక నాకు కోపం వచ్చి చెల్లెలు ప్రాబ్లంలో ఉంటే హెల్ప్ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదు, పోరా దున్నపోతా అని మెసేజ్ టైప్ చేసి నా ఫోన్ని నా బ్యాగ్లో పెట్టేశాను. ఆ రోజు చాలా కోపంగా ఇంటికి వచ్చాను. హాల్లో ఎవ్వరూ లేరు. మా ముసల్ది వాళ్ళ చెల్లెలికి బాగోలేకపోతే చూడటానికి వాళ్ళ ఊరు వెళ్ళి ఉంది. కిచెన్లో మా అమ్మ బిజీగా ఉంది. నేను ఫ్రెష్ అయ్యి మా అమ్మకు ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కిచెన్లోకి వచ్చాను. వచ్చావా, రా, ఈ ఫ్రూట్స్ని తీసుకుని వెళ్ళి మీ అన్నయ్యకివ్వు అని మా అమ్మ నాతో చెప్పింది. అన్నయ్య ఇంటికి వచ్చాడా అని ఆనందంతో నిండిన కళ్ళతో మా అమ్మ వైపే చూస్తూ అడిగాను. ఇందాకే వచ్చాడే, తన గదిలో ఉన్నాడు అనగానే ఆ ఫ్రూట్ బౌల్ని నా చేతిలోకి తీసుకొని మా అమ్మ చెప్పేది వినకుండా ఒక్క పరుగున పైన ఉన్న మా అన్నయ్య బెడ్రూంలోకి వెళ్ళి తలుపు తీసి చూశాను. ఒక అతను మా అన్నయ్య బెడ్ మీద కూర్చొని నా వైపే చూశాడు. అతన్ని చూడగానే నాకు బాగా తెలిసిన వ్యక్తిలా అనిపించాడు. అంతేకాదు, మొదటి చూపులోనే అతను నా మనసుకు కంటికి బాగా నచ్చేశాడు. నాకు నచ్చిన వాళ్లను ఒకరితో పోల్చడం నాకు ఇష్టం లేదు. కానీ ఆ హెయిర్ స్టైల్, ఆ కళ్ళు, ఆ కలరు, ఆ బాడీ, అబ్బబ్బా, వర్ణించడానికి మాటలు రావడం లేదనుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు ఇష్టమైన హీరో హృతిక్ రోషన్ లా ఉన్నాడు అతను. అప్పుడే మా అన్నయ్య బాత్రూంలో నుంచి బయటికి వచ్చాడు. ఏమే దెయ్యం, అప్పుడే స్కూల్ నుంచి వచ్చేశావా అని నన్ను పలకరించాడు మా అన్నయ్య. అతని ముందు మా అన్నయ్య నన్ను దెయ్యం అని పిలవడం నాకెందుకో నచ్చలేదు. అతను నా వైపే కళ్ళార్పకుండా అలా చూస్తున్నాడు. నేనెప్పుడూ ఇతనిని మా అన్నయ్య పక్కన చూడలేదే అని ఆలోచిస్తూ అతని వైపే చూస్తున్నాను. మా అన్నయ్య నా మొహం మీద చిటికె వేస్తూ, ఏంటే నీ చూపుతో మా ఫ్రెండుని భయపెట్టేలా ఉన్నావు అని నా చేతిలో ఉన్న ఫ్రూట్ బౌల్ని తీసుకుంటూ అన్నాడు.
అవునవును మరి, నువ్వు మీ ఫ్రెండ్ ఇద్దరు పసిపిల్లలు, నేను చూసే చూపుకి మీరిద్దరూ భయపడిపోతున్నారు మరి అని వెటకారంగా అన్నాను. అయ్యో, నేను వచ్చిన పనేంటి, నేను చేస్తున్న పనేంటి అని నా మనసులో నన్ను నేనే తిట్టుకుంటూ, నా పని అయ్యేంత వరకు మా అన్నయ్యతో నేను పోట్లాడకూడదు కదా అని అనుకుంటూ మా అన్నయ్య వైపు జాలిగా చూసి, అన్నయ్య నీతో నాకు చాలా ఇంపార్టెంట్ అయిన పని ఉందిరా, ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి వింటావా అని అడిగాను. నేను ఇప్పుడు అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, నాకు కుదరదు అని చెప్పేశాడు. ఒక్కసారి ఈ చెల్లెలకు వచ్చిన ప్రాబ్లం వినటానికి నీకు టైమే లేదట్రా అని కోపంగా మా అన్నయ్యను అడిగాను. మా అన్నయ్య నా వైపు చూసి, స్కూల్లో ఏదో అల్లరి పని చేసి ఉంటావు, దానికి టీచర్ మీ పేరెంట్స్ని తీసుకురమ్మని నీకు చెప్పి ఉంటాడు. ఈ విషయం అమ్మకు తెలిస్తే నిన్ను అరుస్తుందని నన్ను రిక్వెస్ట్ చేసుకుంటున్నావు అంతేగా అని చెప్పాడు మా అన్నయ్య. సమస్య ఏదైనా విషయమైతే అదే అని బుంగమూతి పెట్టుకొని మా అన్నయ్య ముందర నిలబడ్డాను. ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కసారికి నాకు హెల్ప్ చేయరా, ఇంకెప్పుడు ఇలా అల్లరి చేయను అని అడిగాను. చూడు పండు, రాను రాను నీ అల్లరి బాగా పెరిగిపోయింది. అమ్మతో నీకు ఒక్కసారి బాగా తిట్లు పడితే కాని నీకు బుద్ధి రాదు. నేను నీకు ఇందులో ఏ హెల్ప్ చెయ్యలేను అని చెప్పేశాడు మా అన్నయ్య. అలా మా అన్నయ్య అతని ముందర మాట్లాడడం నాకెందుకో ఏడుపుని తెప్పించింది. సరే అని నీరసంగా ఏడుపు మొహం పెట్టుకుని నేను కిందికి వచ్చేశాను. మా అన్నయ్య మా అన్నయ్య ఫ్రెండ్ ఇద్దరు కిందికి వచ్చి మా అమ్మతో, మేమిద్దరం బయటికి వెళ్తున్నాము, డిన్నర్ కూడా బయటనే చేస్తాము, మా కోసం మీరు ఎదురు చూడొద్దు, అందులోనూ రాత్రి మాకు ఇంటికి రావడం లేట్ అవుతుందమ్మా, నువ్వు డాడీ ఈ దెయ్యం ముగ్గురు తినేసి పడుకోండి అని మా అన్నయ్య మా అమ్మతో చెప్తూ, మరో విషయం అమ్మ, ఇంటి స్పేర్ కీని నేను తీసుకొని వెళ్తున్నాను, మా ఇద్దరి కోసం నువ్వు ఎదురు చూడకు, పడుకొని నిద్రపో అని చెప్పాడు. ఒరేయ్ ఐదు నిమిషాలు ఆగరా అని అంటుంది. ఏంటమ్మా అని మా అన్నయ్య మా అమ్మ వైపు చూశాడు. నీతో కాదు నేను మాట్లాడేది, నీ పక్కన ఉన్న వాడితో. ఏరా అర్జున్ ఎలా ఉన్నావురా అని మా అన్నయ్య ఫ్రెండ్ని పలకరించింది మా అమ్మ. అతని పేరు అర్జున్ అని నాకు అప్పుడే తెలిసింది. అతడు మౌనంగానే నేను బాగున్నానని తన తలని ఊపాడు. ఒరేయ్ అర్జున్, ఐదు నిమిషాలు ఇలా వచ్చి సోఫాలో కూర్చుంటావా, నీతో మాట్లాడాలి అని అడిగింది.
మధ్యలో మా అన్నయ్య కల్పించుకొని, అమ్మ ఇప్పటికే మాకు లేట్ అవుతోంది, మేము వెళ్ళాలి అని అన్నాడు. మా అన్నయ్య మాటలను పట్టించుకోకుండా మా అమ్మ అర్జున్ వైపే చూస్తూ, ఏరా ఇంకా నీకు మా మీద కోపం పోలేదా? ఇన్నాళ్లుగా ఒక్కసారైనా నీకు గాని మీ అమ్మకు మేము గుర్తుకు రాలేదా? ఆఖరికి మీ అమ్మ చనిపోయిన విషయం కూడా మాకు తెలియనివ్వకుండా చేశారు కదరా. కనీసం మీ అమ్మను ఆఖరి చూపునైనా చూసుకునే భాగ్యాన్ని కూడా మీరు మాకు ఇవ్వలేదు కదరా. అంత పాపం మేమేం చేశామనిరా? పోని ఇన్నాళ్లకు ఈ ఇంటికి వచ్చావు, కనీసం నాతో ఒక్క మాటైనా మాట్లాడాలని నీకు అనిపించలేదా అర్జున్ అని కన్నీటితో అడిగింది మా అమ్మ. అమ్మ, మీరు ఇలా జరిగిపోయిన విషయాల గురించి వాడితో మాట్లాడతారనే వాడు ఇన్నాళ్ళుగా ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావు అనుకో, ఈ రావడం కూడా తగ్గించేస్తాడు. ఇక నీ ఇష్టం అమ్మా అని చెప్పాడు మా అన్నయ్య. ఇక మా అమ్మ ఏం మాట్లాడకుండా ఆ అర్జున్ వైపే చూస్తూ మౌనంగా ఉండిపోయింది. మా అన్నయ్య ఆ అర్జున్ ఇద్దరూ బయటకు వెళ్ళిపోయారు. అసలు అతను ఎవరు? మా అమ్మ ఆ అర్జున్తో ఎందుకలా మాట్లాడింది? ఆ అర్జున్కి మాకు ఏంటి సంబంధం? ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.